నెల్లూరు దర్గామిట్ట ఎంజీబీ మాల్ ఎదురుగా వంశీకృష్ణ, షేక్ ఇస్మాయిల్ నూతనంగా ఏర్పాటు చేసిన మల్టీ బ్రాండెడ్ ప్రీమియం మొబైల్స్ యాక్సెసరీస్ షోరూం విఐపి గాడ్జెట్స్ ను మదీనా వాచెస్ అధినేత ఇంతియాజ్ కుమార్లు షోయబ్ ఉస్మాన్లతో కలిసి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇంతియాజ్ మాట్లాడుతూ, నేటి మొబైల్ ప్రపంచంలో మొబైల్స్ యాక్సెసరీస్ మార్కెట్ను అర్థం చేసుకుని ఎంతో అనుభవం గడించి విఐపి గాడ్జెట్స్ షోరూమ్ ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయం అన్నారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు.
స్టార్ట్. నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన నెల్లూరు అందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఏ వస్తువు కొనాలన్నా ధర మనం ముందర చెక్ చేసుకుంటాం. అది ఈ మధ్య ఏంటంటే అందరూ ఆన్లైన్ లోనే తక్కువ ధరలు అనుకుంటున్నారు. కాదండి, ఆఫ్లైన్ లో కూడా ఇంకా చాలా మంచి ధరలకు ఇస్తున్నారు మన విఐపి గ్యాజెట్స్ లో, ఆపోజిట్ టు ఎంజీబీ మాల్. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మీరు ఏదైనా వీళ్ళ కాడ ఫోన్ తీసుకోవాలన్నా సరే, డ్రోన్స్ తీసుకోవాలన్నా సరే, ఎటువంటి గ్యాజెట్స్ తీసుకోవాలన్నా సరే, ఏ ఆన్లైన్ లోనే మీరు చూడండి, దానికంటే తక్కువ ధరతో వీళ్ళు మీరు చూపించక ముందరే వీళ్ళు ఆల్రెడీ మీకు ఆ రేట్ చెప్పేస్తుంటారు అనమాట. సో వీళ్ళ కాడ ఇంకా స్పెషాలిటీ ఏంటంటే ఇటువంటి కస్టమైజ్డ్ ఫోన్స్, ఇవి చాలా రేర్ గా దొరుకుతాయి, 24 క్యారెట్ గోల్డ్ ఫోన్స్ అన్నమాట. సో ఇది వీళ్ళ స్పెషాలిటీ ఇవ్వడంలో. ఇంకా ఇటువంటి డ్రోన్స్ కూడా, బ్రాండెడ్ డ్రోన్స్ మనకు నెల్లూరులోనే కాదు, ఆన్లైన్ లో కంటే తక్కువ ఇచ్చే ఏకైక షాప్ మన విఐపి గ్యాడ్జెట్స్ అన్నమాట. అదే విధంగా మొబైల్ సర్వీసింగ్ కూడా కావచ్చు, సెకండ్ హ్యాండ్ ఐఫోన్స్ కూడా కావచ్చు. ఇప్పుడు మనకు ఐఫోన్, ఒక కొత్త ఐఫోన్ కొనాలంటే మినిమం 1 ల్యాక్, 1.5 ల్యాక్ లో ఉంది. ఒక సెకండ్ హ్యాండ్ ఫోన్ లో ఏంటంటే చాలా మంచి ధరలో పబ్లిక్ కి అందిస్తున్న ఏకైక షాప్ విఐపి గ్యాజెట్స్ అన్నమాట. సో వీళ్ళ కాడ మీరు సర్వీసింగ్ తో పాటు సేల్స్ కూడా మీరు చూసి తీసుకోవచ్చు, ఏదైనా మొబైల్స్ కూడా కానీ గ్యాజెట్స్ కూడా కానీ. సో వీళ్ళకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంజీబీ మాల్ ఎదురుగా విఐపి గ్యాడ్జెట్స్ అని గొప్పగా ప్రారంభించాము. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మెయిన్ ముఖ్యంగా 15 సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ ఫీల్డ్ లో ఉన్నారు. సర్వీస్ ప్రత్యేకంగా ఇక్కడ ఓనర్స్ చేయడం అది చాలా గొప్పది, ఇప్పుడే విన్నాను. మళ్ళా దాంతోపాటు వీళ్ళు ఫోన్స్ కావచ్చు, ఎలాంటి మోడల్స్ ఉన్నా, ఎలాంటి దేనికన్నా కూడా యాక్సెసరీస్ వీళ్ళ దగ్గర లైవ్ డిస్ప్లేలో ఉన్నాయి. ఇప్పుడే చూశాను, చాలా అద్భుతంగా చాలా different different unique collections maintain చేస్తున్నారు. అలానే దాంతోపాటు ఆన్లైన్ కంటే తక్కువ ధరలతో వీళ్ళు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అది చాలా అద్భుతం. అది వీళ్ళు ప్లస్ మీరు అడగడానికి కూడా ఇక్కడ షాప్ ఉంది. ఏమున్నా కూడా మీరు ఇక్కడ అడిగి ఏమున్నా సర్వీసు వీళ్ళ దగ్గర అందించవచ్చు. అదే ఆన్లైన్ లో కొంటే ఎవరిని అడుగుతారు చెప్పండి? ఇక్కడ ఒకసారి విచ్చేసేయండి. వీళ్ళ ఏమున్నా కూడా, ప్రాబ్లం ఉన్నా సేల్స్ అండ్ సర్వీస్ రెండు చేస్తున్నారు. ఆల్ మోడల్స్, ప్రతి ఏ మోడల్, ఏ కంపెనీ అయినా కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది, విత్ సర్వీస్ ఉంది. ఒక్కసారి వీళ్ళ సర్వీస్ ని యూటిలైజ్ చేసుకోండి. ఎంజీబీ మాల్ ఎదురుగా విఐపి గాడ్జెట్స్ కి విచ్చేసేయండి.
హాయ్ అండి, నా పేరు ఇస్మాయిల్. ఇది మన విఐపి గ్యాడ్జెట్స్ అనేది మనం ఎంజీ మాల్ ఎదురుగా స్టార్ట్ చేసాము. మన మెయిన్ మోటో ఏంటంటే ఆన్లైన్ ప్రోడక్ట్స్, ఆన్లైన్ లో ఉండే బ్రాండెడ్ యాక్సెసరీస్ ఇవన్నీ ఆఫ్లైన్ లో ఇవ్వాలి, ఆఫ్లైన్ బెస్ట్ ప్రైస్ కోట్ చేయాలి, కస్టమర్ బై ఫీల్ తో తీసుకోవాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మా మెయిన్ ఇన్స్పిరేషన్ మా ఇంతియాజ్ భయ్య. ఆయన తరపున ఆయన చేసే బిజినెస్, ఆయన చేసే అంతా మనం చూస్తున్నాం కాబట్టి ఆ మెంటాలిటీతో, ఆ మైండ్ సెట్ తో కస్టమర్ కి మంచి సాటిస్ఫాక్షన్ ఇచ్చే ప్రోడక్ట్ అమ్మాలని చెప్పి ఆ పరంగా మనం స్టార్ట్ చేసాము. నేను, నా ఫ్రెండ్ వంశీ కృష్ణ, ఇద్దరం ఒక 10 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో ఉండి, ఈ ఫీల్డ్ లో మొత్తం చూసుకొని, ఒక 5 ఇయర్స్ మళ్ళీ సర్వీస్ ఎక్స్పీరియన్స్ తీసుకొని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీకు ప్రోడక్ట్ ఏదైనా కావాలన్నా, ఆన్లైన్ లో ప్రోడక్ట్ కానీ ఏదైనా కానీ మీకు కావాలంటే స్టోర్ కి విజిట్ చేయండి, ఒకసారి చూసుకోండి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం బై ఆర్డర్ అయినా తెప్పించగలుగుతాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరులో ప్రతి ఒక్కరికి శుభవార్త. ప్రతి ఒక్కరు సెల్ ఫోన్ కొనిన తర్వాత సర్వీసింగ్ ఎక్కడ చేసుకుంటే బాగుంటది అని ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. ఈరోజు ఆ ఆలోచన మీకు క్లియర్ అయిపోయింది. ఒకే ఒక్క shop VIP gadgets, opposite MGB mall, quite opposite అనమాట. గేట్ కి ఎంట్రన్స్ ఎదురుగా ఉంటుంది. మీకు స్పెషల్ ఏంటంటే ఈ షాపులో గత 15 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ చేసుకుని ఈ రోజు ఇక్కడ షాప్ పెట్టడం జరిగింది. సర్వీస్ లో వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే ఓనర్స్ స్వయంగా రిపేర్ చేస్తారు. ఇక్కడ ఎవరికో ఇచ్చి, బయట ఇచ్చి రిపేర్ చేసుకునేది ఒకరు, చేసేది ఒకరు, ఇచ్చేది ఒకరు, అలా ఉంటది. అలా కాకుండా స్వయంగా వీళ్ళే రిపేర్ చేసి వీళ్ళే మీకు సకాలంగా డెలివరీ ఇస్తారు. మీరు ఇంకా ఆ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ప్రతి ఒక్కటి నేర్చుకుని దాంట్లో సాఫ్ట్వేర్ అయితే కానీ, హార్డ్వేర్ అయితే కానీ, ప్రతి దానికి సంబంధించిన డిస్ప్లేల పైన ఇది స్క్రీన్స్ మార్చడం అయితే కానీ, ప్రతి ఒక్కటి దానికి ఆ మొబైల్ సెక్షన్ కి ఈ రోజు మొబైల్ లేనిది ఎవరు అసలు లైఫ్ లో అది ఒక భాగం అయిపోయింది. మనిషికి మొబైల్ లేకుండా, డబ్బులు లేకుండా అయినా బయట వస్తాడేమో కానీ మొబైల్ లేకుండా బయట రాలేరు. అటువంటి రోజుల్లో సర్వీస్ కి మీ కాస్ట్లీ ఫోన్స్ అయితే ఏదైతే కానీ మీకు సర్వీస్ కోసం ఏం మాత్రం మీరు ఇంకా ఈ రోజు నుంచి బాధపడబడలే. ప్రత్యేకత ఆన్లైన్ ధరలకి మీరు గమనించుకోండి, ఆన్లైన్ రేట్ల కన్నా మీకు తక్కువ రేటుకి ఇచ్చే ఏకైక షోరూమ్ అంటే ఒకే ఒక షోరూమ్ విఐపి గ్యాజెట్స్. మీరు బయట నుంచి విచారించుకోరండి, ఆన్లైన్ లో ఎంత ఉందో చూసుకోండి, ఇక్కడ వచ్చి అడగండి విఐపి గ్యాజెట్స్ లో ఎంత ఉందంటే వాళ్ళే చెప్తారు. The best price కి వచ్చే షాప్ అంటే ఒకే ఒక షోరూమ్ విఐపి గ్యాజెట్స్. మీరు అందరూ ఈ షోరూమ్ కి సహకరిస్తారని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.
పండుగ సందర్భంగా శ్రియా రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జనవరి 12వ తేదీన నెల్లూరు పెద్ద చెరుకూరు సిరి గార్డెన్స్ అంజనీ శ్రీకారం వెంచర్లో మహిళలకు ముగ్గుల పోటీలు. పోటీలో విజేతలకు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 50,000, మూడవ బహుమతిగా 25,000 శ్రియా సంస్థ అధినేత అగస్టిస్ బాబు అందజేయనున్నారు. పాల్గొనదలచిన వారు 9133133322 నెంబర్కి సంప్రదించగలరు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.